రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి KCR దత్తత గ్రామాలు హైలైట్ అవుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు దత్తత తీసుకున్న సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి, నర్సన్నపేట గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. గ్రామ అభివృద్ధి, ఐక్యత కాపాడాలని గ్రామస్తులు ఏకగ్రీవ నిర్ణయానికి రావటం ప్రత్యేకత. ఎర్రవల్లిలో గతంలో సర్పంచ్గా పనిచేసిన నారన్న గారి కవిత రామ్మోహన్ రెడ్డి మరోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉప సర్పంచ్ తో పాటు 8 వార్డు సభ్యులు పోటీ లేకుండా ఎన్నికయ్యారు. అలాగే నరసన్నపేటలో గిలక బాల్ నర్సయ్య సర్పంచ్ గా ఏకగ్రీవం కాగా 4 వార్డుల్లో వార్డు సభ్యులు కూడా నిర్బంధం లేకుండా ఎన్నికయ్యారు. ఇదిలా ఉంటే ఖమ్మం జిల్లా వైరా మండలంలోని ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క స్వగ్రామం స్నానాల లక్ష్మీపురంలో కూడా సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైంది. కాంగ్రెస్ మద్దతుతో ఉన్న నూతి వెంకటేశ్వరరావు సర్పంచ్ గా ఎంపిక కాగా గ్రామంలోని 8 వార్డులు మొత్తం ఏకగ్రీవంగా ఎన్నిక కావటం విశేషం. గ్రామాల అభివృద్ధిని ప్రధానం చేసుకుంటూ పోటీదారులు నామినేషన్లు ఉపసంహరించుకోవటం ఈ 3 పంచాయతీల్లో ఐక్యతకు పెద్ద ఉదాహరణగా నిలిచింది.